హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఈ డిజైన్స్ అనేవి ఏంటంటే మేము అందజేసే డిజైన్స్లో ఈ డిజైన్ అనేది కుట్టి చూపిస్తాను ఈరోజు ఖచ్చితంగా ఎన్ థర్టీ సిక్స్ డిజైన్ ఎలా కుట్టాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియో ఉంటుంది ఈ డిజైన్ పేపర్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి ఈ డిజైన్ పేపర్స్ చాలా ఉన్నాయి ఇవి మీరు తీసుకోవచ్చు ఇది ఆల్ ఓవర్ అనమాట హ్యాండ్ అనమాట ఇది హ్యాండ్ వర్క్ చూసారు కదా ఇలా అనేది ఉంటుంది ఇటువైపు అనేది మీరు చక్కగా ఫుల్ డిజైన్ అనేది తీసుకుని మీరు హోల్స్ పెట్టుకుని వేయడమే ఈ డిజైన్ అనేది ఇక్కడ చూసారా ఇక్కడ నుంచి ఇటువైపు మళ్ళీ అనేది ఇలా తిక్కుని వేసుకుని చక్కగా ఇవి మీరు ఈ ఆల్ ఓవర్ వర్క్ అనేది చేయవచ్చు ఈ డిజైన్ అనేది ఈరోజు కుడతాను జాగ్రత్త చూడండి చూడండి ఫ్రెండ్స్ ఇలా డిజైన్ అనేది గీసుకున్నాను కొద్ది డిజైన్ అనేది మీకు చేసి చూపిస్తాను జాగ్రత్తగా గమనించండి ఇక్కడ చేయాల్సింది ఏం లేదు ముందు ఏంటంటే జరీ అనేది ఇలా ఇలా జరీ అనేది కుట్టండి ఒక జరీ జస్ట్ ఒక లైన్ అనేది కుట్టండి ఈ టెక్నిక్ అనేది మీకు తెలియాలి ఇలా కుట్టిన తర్వాత దాని మీద నుంచి ఈ పక్క ఎటుపక్క అయితే మీరు ఫిల్ చేస్తారో అటుపక్క అలా వెళ్ళిపోయింది వెళ్ళిపోయి ఎక్కడైతే మీకు ప్రింట్ అనేది ఉందో ఆ ప్రింట్ని తీసుకుని ఇటు ఇట్రండు చూడండి జాగ్రత్తగా గమనించండి ఇట్రెండు కుట్లు ఇటు కుట్లు అంటే రెండు రెండు కుట్లు చప్పున లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి ఇది చూడండి ఇట్రెండు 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 ఇటు రెండు ఇలా రెండు రెండు స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి ఇక్కడ ముడి అనేది వేసేయాలి ఇంకా నెక్స్ట్ కలర్ అనేది ఒక ఇంకో పక్క వస్తుంది అది చూద్దాం చూడండి ఇక్కడ సిల్క్ ట్రేట్స్ అనేవి రెండు దారాలు తీసుకున్నా ఇటు రెండు కుట్లు వేసా సేమ్ సిచ్యువేషన్ అనమాట ఎక్కడైతే మీకు మీకు ప్రింట్ పేపర్ ఉందో అక్కడ దాకా చూడండి ఇలా దారం అనేది ఇలా రెండు రెండు ఇలా పట్టుకోవాలి పట్టుకుని ఒకటి రెండు ఇలా ఇలా ఒకటి రెండు ఒకటి రెండు ఇలా లోడింగ్ అనమాట లోడింగ్ ఫిల్లింగ్ అంటారు ఇది ఒక హిందీలో అయితే ఫిల్లింగ్ లోడ్ ఫిల్లింగ్ అంటారు మన వాళ్ళు ఏమంటారు అంటే లోడింగ్ అంటారు ఆకు లోడింగ్ అంటారు అలా అలా అనమాట రకరకాలుగా అంటారు అనమాట కానీ హిందీలో చెప్పేది మాత్రం లోడింగ్ ఫిల్లింగ్ అంటారు ఇది లీఫ్ ఫిల్లింగ్ అనేది ఒక సైడు అంటే షేడెడ్ షేడెడ్ ఫిల్లింగ్ అనేది లోడ్ లోడింగ్ అనేది వేస్తున్నాం ఈ లోడింగ్ అనేది ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ ఏంటంటే ఆకుల్లో ఏంటంటే శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అనేవి యూస్ చేసుకోవచ్చు అంటే మూడు కలర్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్గా శారీలో ఆ మూడు కలర్స్ కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు లేదంటే ఒకే కలర్ అనేది రెండో షేడ్ అనేది వేసేవచ్చు కానీ నేను చెప్పేది ఏంటంటే మూడు కలర్స్ ఉంటాయి కదా శారీలో అవి ఉన్నట్లయితే మీరు మూడు రకాలుగా చేసుకోవచ్చు గోల్డ్ అనేది కామన్ ఒక పక్క ఇంకో పక్క లోడింగ్ అనేది ఇంకో కలర్ అనేది వేసుకోవచ్చు దాంట్లో కలర్స్ అనేవి మార్చుకోవచ్చు ఈ విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఇది పర్టికులర్గా చెప్పడానికి కారణం అనమాట ఇది ఒక కలర్ అనేది వేసేస్తున్నాను ఇలా లోడింగ్ అనేది చూసారు కదా అంటే ఒక కలర్ అనేది వేసా వేసేసిన తర్వాత ఏం చేయాలి సేమ్ కలర్తో మళ్ళీ చూపించలేదు అని చెప్పి అటు పక్కా కొట్టలేదు సేమ్ కలర్తో అవుట్లైన్ అనేది ఎలా షేప్ అనేది కరెక్ట్గా తిప్పేది ఇటువైపు అనేది వేసేయచ్చు చూసారు కదా ఎలా అనేది వేసేయచ్చు మీకు నార్మల్గా కావాలంటే అంటే నార్మల్గా మీకు మంచిగా ఒక అఫీషియల్గా కావాలంటే వేసుకోవచ్చు ఇలా వేసుకుంటే ఒక లో జరీ అనేది సపరేట్గా కనిపిస్తుంది లోపల అంతే ఇక్కడతో ముడి అయిపోయింది ఇప్పుడు ఏంటి ఇక్కడ వేరే కలర్ కూడా యూస్ చేయవచ్చు చూడండి చూడండి చాలా మంది సబ్స్క్రైబర్ కోరిక మేరకు ఈ రోజు కూడా ఆఫర్ అనేది పెట్టడం జరిగింది ఈరోజు అనమాట మూడో కలర్ అనేది వేస్తున్నాను ఇలా అనేది మూడో కలర్ కూడా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు నేను ఎందుకు చెప్తున్నా అంటున్నాయి డియా ఫ్రెండ్స్ ఈ కలర్స్ అనేవి ఒక్క ఒక్క రకంగా కాదు ఈ డిజైన్ని మీరు జర్దోసీతో కూడా లోడింగ్ చేసుకోవచ్చు కానీ నేను ఇక్కడ సింపుల్ మెథడ్ అనేది తొందరగా అయ్యే మెథడ్ అనేది ఇది కావాలని చెప్పి శ్రీకాకుళం నుంచి ఒక ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఎన్నో రోజుల నుంచి వీడియో చేయాలనుకున్నాను చేయలేకపోయాను కానీ ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఉన్న దాంట్లో తొందరగా అయిపోయే లో ఒక వర్క్ లాగా ఈజీగా అయిపోయే మెథడ్లో చేస్తున్నాను జాగ్రత్తగా గమనించండి మీకు అర్థమైపోతుంది ఇక్కడ చూసారా ఇక్కడ మగ్గం వర్క్ లో ప్రతి కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఓళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకో దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది జస్ట్ ఇలా ఇక్కడకి వెళ్ళేటప్పటికి షేప్ అనేది తిప్పాలి ఇక్కడ షేప్ అనేది ఆకు ఉంటుంది ఇచ్చి మూల ఇక్కడ చూడండి ఇక్కడ మూల వెళ్ళిపోయాం కదా ఇలా మూల షేప్ అనేది ఉంటుంది ఆ షేప్ని సరి చేసుకుంటూ నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి ఇంకా నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం చూడండి చూడండి ఇక్కడ అనేది పూసలు అనేవి చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట వర్క్ అనేది ఇలా రెండు రెండుకి ముడి కుట్టు వేసుకున్న పర్లా ఒక్కొక్క దానికి వేసుకున్న పర్లా రెండు రెండుకి వేయడం వల్ల ఏంటంటే పర్లేదు కానీ ఒక్కో మూడు మూడు వేసారా మీకు కదలడం ప్రారంభమవుతాయి పూసలు అనేవి చాలా ప్రాబ్లం అనేవి చేస్తాయి ఇలా ఇలా కదలడం అనేది ఇలా ఇలా మీరు కుట్టేయంగానే ఇది కదులు పోతుంటాయి ఊరుకుని ఇలా వంకర అయిపోతుంటాయి ఆ షేప్ అనేది కోల్పోతారు ఈ ట్రిక్ కూడా మీకు చాలా అవసరం అనమాట ఈ పాయింట్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి రెండు వేసాను మళ్ళీ రెండికి వేసేయండి పర్లేదు ఒకదానికి వేయండి ఇంకా మంచిది లేదంటే రెండు రెండికి వేసేయండి తొందరగా అయిపోవాలంటే చూడండి చూడండి దోసకాయ గింజలు ముచ్చాలన్నమాట దీంట్లో గోల్డ్ ఒకటి తీసుకుందాం ముందు గోల్డ్ అనేది ఒకటి ముందు పెట్టి ఆ ఆ గింజలు అనేవి ఇలా స్టార్టింగ్ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని పక్కన అనేది ఇలా వెళ్ళిపోయి మరొకటి అనేది అలా కుట్టేసి ఇంకోటి అనేది డౌన్గా అలా అంటే ఇలా ప్రతీది కూడా మీరు ఇలా నీట్గా చేసుకుంటూ వెళ్తే ఇది ఫైనల్గా ఎలా తయారైద్దో మీరు చూస్తారు కానీ ఇలా అనేది ఇటు పక్క ఇలా కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా ఒకటి రెండు ఇలా వేసి ఇలా వన్ బై వన్ అనేది పక్కపక్కనే వచ్చేటట్లుగా ఈ నిండుగా వేస్తే ఇవి ఎంత పడవు చాలా తక్కువ మెటీరియల్ ఇది రేట్ కూడా ఎక్కువ తక్కువ మార్కెట్లో మీరు తీసుకుంటే ఈ పది సంవత్సరాలైనా కలర్ పోకుండా ఉంటాయన్నమాట చూడండి ఈ పక్క ఎలా వేసామో అలాగే ఒక లైన్ మీద వెళ్ళిపోవాలి అంటే ముళ్ళు వేసుకుంటూ వెళ్తారు చాలామంది ఇక్కడికి వచ్చేసి ఒక ముడి వేసేస్తారు వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ మొదలు పెడతారు అలా కాకుండా ఒక విషయం గమనించండి ఇలాగా ఒక కుట్టు వేసేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి స్టిచ్చెస్ వేసి మళ్ళీ ఇలా ఇలా క్రాస్ క్రాస్గా ఒక్క కుట్టు మీద వెళ్ళిపోవాలి చివరికి వెళ్ళి ముడి వేయాలి అది గమనించండి ఫ్రెండ్స్ ఇది కూడా ఒక మెయిన్ మెయిన్ పాయింట్ అనమాట ఇది కూడా అర్థం చేసుకోవాలి చూడండి ఇలా వెళ్ళి ఇటువైపు కుట్టు ఇది చూడండి ఇలా కంటిన్యూ వెళ్ళిపోవాలి అంతే చివరి దాకా ఇప్పుడు చూడండి వర్క్ అయిన తర్వాత చూడండి ఇక్కడ దాకా కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది చూసారు కదా ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ ఈ ఫ్లవర్స్ అనేవి ఏం చేయాలంటే ఇక్కడ ఒక ముత్యం అనేది వైట్ ముత్యాలు అనేవి తీసుకుని ఒక కుట్టు రెండు మూడు కుట్లకి ఒక్కొక్క ముత్యం అనేది వదిలేసా ఒకటి రెండు మూడు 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 దానికి ఒకటి వదిలేసా ఇలా అనేది మూడు మూడు దానికి ఒకటి వదిలేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా ఫ్లవర్ రూపంలో అవుతుందన్నమాట ఇది ఇది అవ్వంగానే ఏం చేయాలి ఇక్కడ ఇక్కడ దారం అనేది ఇలా ఇలా వదులుకోవాలి వదులుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారం అనేది ఇప్పుడు చూడండి చూడండి ఎక్కువ తక్కువ అయినా ప్రాబ్లం లేదు జరదోసి వేసేనప్పుడు కవర్ అయిపోతుంది అంతా అది కొంచెం కొద్దో గొప్ప దాని గురించి ఏం ప్రాబ్లం లేదు అందుకనే నేను ఎక్కువ తక్కువ వేసాను కరెక్ట్గా అన్నీ సమానంగా రావాలని లేదు రూల్ అనేది చూశారు కదా చూడండి ఇరవై పద్దెనిమిదికి తేడా ఉన్నా కూడా ఏమవుదు అంత తేడా ఉన్నా ఏమవు ఈ పూసలు అనేవి వేసే గ్యాప్స్ అనేవి కానీ జరదోసి వేసేటప్పుడు కవర్ అయిపోతుంది కానీ ఇరవై పదకొండు అంత తేడా ఉండకూడదు దయచేసి గమనించండి ఇక్కడ చూసారా గ్యాప్ అనేది తక్కువ ఉంది అలా నేను చెప్పేది చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా జరదోసి అనేది ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ఫినిషింగ్ అనేది ఫాలో అవుతూ ఇక్కడ కొంచెం టైట్ వచ్చింది అయినప్పటికీ కూడా అడ్జస్ట్ అయిపోతుంది కొంచమే కాబట్టి ఇక్కడ చూడండి చిన్న ముక్క తీసుకోవాలి చూడండి చిన్న ముక్క అనేది జరదోసి అనేది తీసుకుని దానిపైన నుంచి కొంచెం అలా అలా వెళ్ళి అడ్జస్ట్మెంట్ అనేది ఈ ఫ్లవర్ అయిపోయింది మధ్యలో జర్కన్ స్టోన్ అనేది కంపల్సరీగా అంటించాలి అంటించిన తర్వాత ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇక్కడ గోల్డ్ అనేది వేస్తాను ఇక్కడ వైట్ అనేది వేస్తాను ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి ఇలా అనేది ఒకటి రెండు మూడు ఇలా ఒక్కొక్క మూడు మూడు దానికి స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ ఇలా చక్కగా మీరు ఈ ఫ్లవర్ అనేది తయారు చేసుకుంటే మీకు కంప్లీట్గా ఈ ఫ్లవర్ ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా పూసలు అనేవి ఇక్కడ నుంచి జరదోసి అనేది తీసుకుని నిండుగా తిప్పుకుంటూ వెళ్తే ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే జస్ట్ ఇలా ఇలా కుట్టేయడం కొంచెం దూరం దూరం కుట్టయినా జర్దోసి ఇలా వేసుకుంటూ ఇలా తిరుగుతూ వెళ్ళాలి ఇలా అనేది దూరం దూరం కుట్లు వేసుకున్నా పర్లేదు ఇలా అనేది కుట్లనేవి ఇలా ఇలా వేసుకుంటూ ఇలా అంటే లోపల వెళ్ళే ఏదైతే చైన్ స్టిచ్ ఉంది కదా అది దూరం దూరం పైన పర్లేదు అంటున్నా నేను విషయం అర్థమైందా అది టాపిక్ అనేది లోపల వెళ్ళే ఏదైతే కుట్టుందో అది దూరం దూరం వేసినా పర్లేదు ఇలా వేసుకుంటూ ఇలా వేసుకుంటూ కుట్లనేవి వన్ బై వన్ ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది చూడండి ఇలా అనేది ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ తిరుగుతుంది చూడండి ఇప్పుడు ఇంకో చిన్న ముక్క తీసుకోవాలి ఇలా అనేది కుట్లనేవి ఇలా నీట్గా ఇలా వేసుకుంటూ ఇలా వెళ్ళేటప్పటికి ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూడండి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది ముడి వేయంగానే అయిపోయింది చూసారా ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి టూ కలర్స్ షేడ్స్ అనేవి చూసారా ఎలా ఉన్నాయో ఇవి టూ కలర్స్ వేసాను ఇక్కడ వైట్ అనేది వేసేస్తాను అలా మీకు ఎక్కువ వైట్ ఉందంటే వైట్ వేసేయండి గోల్డ్ ఎక్కువ ఉందంటే గోల్డ్ అనేవి రెండు వేసేయండి ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం చూడండి చూడండి ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ చూసారా మొత్తం ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిన ఫైనల్ వర్క్ ఏంటంటే దాని తర్వాత కూడా ఇంకో వర్క్ ఉంది ఇప్పుడు ముందు చేద్దాం చూడండి ఇక్కడ ఏదైతే కట్ వర్క్స్ లాగా వచ్చాయి చూసారా ఇవన్నీ ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా కాటన్ దారంతో ఇలా కుట్లు వేసిన తర్వాత ఒకటి ఇక్కడ ఇక్కడ చూడండి జాగ్రత్త గమనించండి ఇక్కడ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టాలి ఇక్కడ చూడండి వ వైట్ పూస గోల్డ్ పూస వైట్ పూస గోల్ పూస షేప్ ఎక్కడ ఉందో ఆ షేప్ మీదే రావాలి వర్క్ అంతా ఆ షేప్ లైన్ మీదే ఆ ప్రింట్ మీదే వేసుకుంటూ ఇలా నీట్గా ఇప్పుడు ఇక్కడ వైట్ వచ్చింది చూడండి ఇక్కడ అనేది వైట్ ముత్యం అనేది వేశాను అంటే మూల అనేది వైట్ ముత్యం వేశాను వేసిన తర్వాత మళ్ళీ గోల్ ముత్యం అనేది వేశాను మళ్ళీ వైటు ఇలా రెండు రెండుకేయచ్చు ఒక్కొక్క దానికి వేస్తే షేప్ అనేది బాగా వస్తుంది చూడండి జాగ్రత్తగా గమనించండి ఇక్కడ ఏంటంటే ఇలా ప్రతిదీ కూడా ఈ లైన్ అనేది కవర్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ లైన్ అనేది తేడా రాకుండా నీట్గా ఒక్కొక్క దానికి స్టిచ్ వేస్తే ఇంకా మంచిది మీరు ఇలా అనేది వేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను జాగ్రత్తగా చూడండి చూడండి ఇక్కడ జర్దోసి అనేది కింద లైన్ అనేది కంపల్సరీగా ఒక్కొక్క స్టిచ్ అనేది దూరం దూరం స్టిచ్ చేసిన లోపల పక్క జర్దోసి లోపల నుంచి పర్లేదు కానీ జర్దోసీ అవుట్లైన్ కింద అనేది కంపల్సరీగా వేసేయండి కట్ వర్క్ వేయాల్సిన అవసరం లేదు కట్వర్క్ అనేది వాళ్ళే టైలర్స్ కట్ చేసుకుని కరెక్ట్గా మరితేసి కుట్టేస్తారు చూడండి ఇలా అనేది కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఇది అయిపోతుంది నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ అనేవి మూడు మూడు అనేవి ఉన్నాయి ఇలా మూడు అనేవి ఈ జర్దోసీతో లైన్ అనేది ఇలా లాగేసి లోపల పక్క అనేది ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ముడి వేసేసి ఇంకోటి అనేది దాని పక్క నుంచి లాగండి ఎలా అంటే చూపిస్తున్నాను చూడండి చూడండి ఇలా అనేది ఇటు పక్క అనేది కూడా నీట్గా ఒక ముడి అనేది వేసేసి దాని లోపల నుంచి ఇలా ఈ పక్క అనేది వచ్చేసిన తర్వాత మరొకటి అనేది కూడా అటువైపు వెళ్ళాలి చూడండి ఇటువైపు కూడా జరదోసి అనేది రివర్స్లో వెళ్ళి కూడా ఇలా వేసేయచ్చు ఇది ఈ మూడు అనేవి కన్ఫామ్గా వేయండి లేకపోతే లుక్ అనేది ఉండదు ఈ వర్క్కి చూసారా ఈ ముడి అనేది ఇలా ఇక్కడే ఇలా ఇలాగే ఇలా పట్టుకుని వదిలేసా అయిపోయింది ముడి లోపలికి వెళ్ళిపోయింది చూసారు కదా ఇలా ముడు అనేవి కంపల్సరీగా రావాలి తర్వాత చూడండి చూడండి ఫైనల్గా ఇక్కడ డాట్స్ అనేవి ఉన్నాయి అంటే ఒక్కొక్క పూస తీసుకుని ఒక ముడి అనేది వేసేయడం అంటే దీని పక్కన అనేది ఒక ముడి అనేది ఇలా నీట్గా ఇలా ప్రతీది కూడా ఇలా నిండుగా ఈ పూసలు అనేవి కుట్టేసి అక్కడక్కడ ఈ గోల్డ్ పూసలు అనేవి కుట్టేసి ముడి వేసేయడమే ఇదంతా టోటల్గా ఈ ఎక్కడ గ్యాప్ ఉందో అక్కడ కుట్టేయడమే ఇదే వర్క్ అనమాట దాని తర్వాత అంటించడం చూడండి చూడండి గమ్ బాటిల్ డ్రాప్ అనేది ఫ్లవర్ మధ్యలో ఒక్కొక్కటి అనేది వేయాలి వేసిన తర్వాత ఇక్కడ ఆకులో మధ్యలో కూడా రావాలి గమ్ గమ్ అనేది ఇలా నిండుగా పెట్ట పెట్టకపోతే అస్సలు అంటడం అనేది జరగదు ఇక్కడ చూడండి ఒక్క జర్కన్ స్టోన్ అనేది ఇలా అంటించా చూసేలా సెంటర్లో అంటించా ఇలా అనేది ప్రతి జర్కన్ స్టోన్ కూడా ఇలా మధ్య మధ్యలో అంటి చేయాలి ఇది కూడా అంతే ఇలా జర్కన్ స్టోన్స్ అనేవి ఇలా తీసుకెళ్ళి ఇలా అంటించాలి ఇక్కడ కూడా చూడండి ఇక్కడ కూడా ఒకటి అంటించానా రెండోది అంటించానా చూడండి మూడోది కూడా అంటించానా ఇలా నాలుగోది కూడా అంటించాను నాలుగు నాలుగు స్టోన్స్ అనేవి ఒక్కొక్క ఆకులో వస్తున్నాయి అన్నమాట ఇలా అనేది అంటించాలి ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను వర్క్ చూడండి చూసారు కదా మై డియర్ ఫ్రెండ్స్ వర్క్ అంతా ఎలా ఎలా కంప్లీట్ గా కంప్లీట్గా ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోండి ఇలా మీరు ఈజీగా ఈ వర్క్ అనేది చేయగలరు ఈ కట్ వర్క్ అనేది వాళ్ళే చేసుకుంటారు ఈ కట్వర్క్ అనేది లాగా ఉంది చూసారా ఇది కట్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు ఏదైతే టైలరింగ్ వాళ్ళు అది కరెక్ట్గా ఆ షేప్లోనే కట్ చేసి కుడతారనమాట ఓకేనా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుగుతాం మై డియర్ ఫ్రెండ్స్ ఇలా అనేది వర్క్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్కే ఇది చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు చక్కగా ఈ వర్క్ అనేది ఈ డిజైన్ అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ డిజైన్ పేపర్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో వీడియో పెట్టానమాట ఆ వీడియోలో వెళ్ళి వర్క్స్ అన్ని ఈ డిజైన్ పేపర్స్ అన్ని చూడవచ్చు ఇలాగే ఎన్నో పేపర్స్ అనేవి వర్క్ చేసి మేము ప్రతిదీ కూడా ఈ వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఏదైతే ఆఫర్ ఉందో మగ్గం వర్క్ గురించి ఆ ఆఫర్ అనేది ఈ రోజుతో లాస్ట్ కాబట్టి ఖచ్చితంగా చివరిలో ఉన్న వీడియో చూడండి చాలా మంది సబ్స్క్రైబర్స్ యొక్క కోరిక మేరకు ఈ రోజు కూడా ఈ ఆఫర్ అనేది కంటిన్యూ చేయడం జరిగింది ఈ రోజుతో లాస్ట్ అనమాట ఈ ఆఫర్ అనేది ఖచ్చితంగా ఈ ఆఫర్ ఎలా తీసుకోవాలో ఇప్పుడు వచ్చే వీడియోలో చూడండి చూడండి మగ్గం ఇక్కడ వచ్చింది చూడండి స్టార్టింగ్ పైన మగ్గం వర్క్ అని వచ్చింది చూసారు పైన మగ్గం వర్క్ అనేది చూడండి పైన ఇక్కడ వచ్చింది మగ్గం వర్క్ అని ఇట్లా టైప్ చేయండి టైప్ చేసి మగ్గం వర్క్ అనగానే స్టార్టింగ్ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో స్టార్టింగ్ స్టార్టింగే మీకు రాధాకృష్ణుల బొమ్మతో వచ్చింది చూడండి ఇక్కడ ఇది ఓపెన్ చేయండి ఇక్కడ మీరు ఇన్స్టాల్ చేసుకోండి నేను ఆల్రెడీ ఎక్కించుకున్నాను కాబట్టి ఇలా వస్తుంది ఇన్స్టాల్ చేసుకోండి దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది నేను ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయిన మీరు రిజిస్టర్ అవ్వండి రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది మీకు ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ కోర్స్ అనో చూసారా బ్లూ కలర్లో స్టార్టింగు కోర్స్ అనో చూసారా ఈ కోర్స్ మీద ఈ కోర్స్ మీద నొక్కండి ఈ కోర్స్ మీద నొక్కితే చూడండి ఇలా వచ్చేయడం చూడండి మీకు కోర్స్ మీద నొక్కగానే మూడు ఆప్షన్స్ వచ్చేస్తాయి లాస్ట్లో బైనవా నుంచి చూసారా లాస్ట్లో కింద బైనవాన్ నుంచి చూడండి ఇక్కడ ఇక్కడ లాస్ట్లో దీని మీద క్లిక్ చేయండి చూడండి మీకు వచ్చేసింది అక్కడ కేవలం నాలుగు వేల రూపాయలు ఖరీదైనటువంటి కోర్సు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫార్టీ ఫైవ్ డేస్ వ్యాలిడిటీతో నలభై ఐదు రోజుల వ్యాలిడిటీతో ఇంకొకసారి చెప్తున్నాను చూడండి మీరు యాప్ ఎక్కించుకున్న తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఈ స్టార్టింగ్ ఎలా వస్తుంది స్టార్టింగ్ బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా దీని మీద క్లిక్ చేయండి క్లిక్ చేస్తే చివరిన మీకు ఉంది కింద దీని మీద క్లిక్ చేస్తే చూడండి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి నలభై ఐదు రోజుల వ్యాలిడిటీతో మీకు కోర్స్ వస్తుంది ఈ కోర్స్ ఎలా తీసుకోండి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా లాస్ట్లో ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి